ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఆకస్మిక ధన ఆదాయం అంటే ఏదో లాటరీ వస్తుందేమో, జూదంలో గెలుస్తామేమో భావించవద్దు. ఎప్పుడు ఎలాంటి ధన అవసరం ఉన్నా దానికి తగ్గ ధనం ఎప్పటికప్పుడు మీకు సానుకూల పడుతుందనేది దీని అర్థం. అంటే ధన అవసరం ఉన్నప్పుడు మీరు కనుక ఆకస్మిక ధనలక్ష్మి సాధన చేస్తే అవసరం గడుస్తుందని నిశ్చలంగా భావించవచ్చు. మీకు ఎంత డబ్బు ఉన్నా సరే, మీకు ఎంత ధనికులైనా సరే, కొన్ని సందర్భాలలో మీకు చేతికి డబ్బు అందని స్థితి, చేతిలో డబ్బు ఆగని స్థితి కూడా సంభవించవచ్చు. అలాంటి సమయాల్లో కూడా ఆకస్మిక ధనలక్ష్మి సాధన మంచిది. కొన్ని సందర్భాలలో మీ బంధువులు, స్నేహితులు, ఆఖరికి సోదరి అన్నదమ్ములు సైతం మీకు అవసరానికి తోడ్పడరు. అలాంటప్పుడు మీరు ఆకస్మిక ధనలక్ష్మి సాధన చేపట్టండి. ధనబలం కలుగుతుంది, విజయం మీదవుతుంది. ఎందుకు చేయాలి అనే విషయాలు చూద్దాం. ప్రస్తుతం ఉన్న సంకట స్థితి నుంచి బయటపడేందుకు, రాగల కష్టాలను నివారించుకోవటానికి, ఆకస్మిక ధన పనీయాలు రాకుండా ఉండేందుకు, ధనం లేకపోయినా కారణంగా ఆగిపోయిన పనులు త్వరగా పూర్తి కావడానికి, నిరంతరం లక్ష్మీ కటాక్షం పొందటానికి ఆకస్మిక ధనలక్ష్మి సాధన మంచిది. ఎలా చేయాలి అనే విషయానికి వస్తే, సాధన సమయానికి ముందు శుచిగా స్నానం చేయాలి. పరిశుభ్రమైన ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. వీలైతే ఎరుపు రంగు దోపతి, ఎరుపు రంగు శాలువ ధరించండి. ప్రశాంతమైన స్థలంలో లేదా పూజా గృహంలో ఏకాంతంగా తూర్పు అభిముఖంగా కూర్చోండి. కూర్చునేందుకు వెదురు చాప లేదా ఉన్ని చదరాన్ని వాడండి. మీ ముందు లక్ష్మీదేవి ప్రతిమను పెట్టుకోండి. మీ ముందు ఒక పీట మీద ఎర్రని వస్త్రాన్ని పరిచి దాని మీద ఒక పళ్ళాన్ని పెట్టండి. ఈ పళ్ళెం మీద కుంకుమతో స్వస్తిక్ బొమ్మ వేసి దానికి చెరోవైపు శుభం లాభం అని రాయండి. ఇప్పుడు ఆ పళ్ళెంలో నల్ల నువ్వులు మూడు పోగుల్లా పోయండి. మధ్య పోగు కొంచెం పెద్దదిగా ఉండేలా చేసి దాని మీద ఆకస్మిక ధన ప్రాప్తి యంత్రం స్థాపించండి. యంత్రం మీద కుంకుమ, పసుపు, చందనం తిలకాలు దిద్దండి, అద్దండి.
ఇప్పుడు యంత్రానికి అటు ఇటు ఉన్న నువ్వుల పోగు మీద రెండు రక్తమణులు స్థాపించండి. వీటి మీద కూడా కుంకుమ అద్దండి. ధూపదీప అగరబత్తులు వెలిగించండి. నేతి దీపాలు వెలిగించండి. యంత్రం మీద అత్తరు చల్లండి. మిఠాయిని ప్రసాదంగా పెట్టండి. తర్వాత మీ కుడి చేతిలో కొంచెం నీళ్లను తీసుకుని మీ కోరిక తలుచుకొని అది తీర్చమని మనసారా ఆశిస్తూ ప్రార్థన చేయండి. తర్వాత సంకల్పం చేసి నీళ్లు వేళ్ళ మీద వదలండి. తర్వాత రెండు చేతులు జోడించి ధ్యానం చేసుకోండి. తర్వాత స్ఫటికమాల చేత పట్టుకొని దిగువ మంత్రాన్ని పదకొండు సార్లు జపమాలతో జపించండి. జపం చేస్తున్న సమయంలో మధ్యలో లేపవద్దు. ఆకస్మిక ధనలక్ష్మి మంత్రం ఏమిటంటే ఓం ఐం శ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం. మంత్రం జపించటం పూర్తయ్యాక నిశ్చలంగా కూర్చొని మనసులో లక్ష్మీదేవిని సంపూర్ణంగా స్మరించుకుంటూ భవిష్యత్తు మీద పూర్తి విశ్వాసం ఉంచుకుంటూ లక్ష్మీదేవిని ప్రార్థించండి. దీని తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పంచండి. తర్వాత మీరు పూజ చేసిన వస్తువులన్నింటినీ కలిపి వస్త్రంతో సహా సమీపంలోని నది లేకుంటే జలాశయంలో విసర్జించండి. ఇది సాధ్యం కాకపోతే సమీపంలోని లక్ష్మీదేవి ఆలయంలో సమర్పించండి. నువ్వుల్ని పక్షులకు వేసేయండి. మీ సమస్త కోరికలు తీర్చి ఆకస్మిక ధనలక్ష్మి కటాక్షానికై ఇక ఎదురు చూడండి. ఓం. ఆకస్మిక ధనలక్ష్మి మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం.